బీజేపీ నాయకుల భాషను బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారని కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్ విమర్శించారు. వాల్మీకి స్కామ్లో ఎలాంటి కంపెనీలు ఉన్నా విచారణ చేసుకోవచ్చునన్నారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలన్నారు. బీఆర్ఎస్ నాయకులు జైలు నుంచి బయటకు వచ్చి చిలుక పలుకులు పలుకుతున్నారని ఆయన మండిపడ్డారు. రంగనాథ్ ఆఫీస్ కూల్చేస్తారా, బుద్ధభవన్ను కూలుస్తారా అని వెటకారం మాటలు మాట్లాడుతున్నారు. కర్ణాటక కేసులు ఇక్కడ చర్చ చేసినా చెరువుల్లో మీ బినామీల ఆస్తులు కూల్చేస్తారా అని అనే భయం మీలో ఉందని అన్నారు. బీఆర్ఎస్ ను బీజేపీలో కలుస్తారో కలిసి పోటీ చేస్తారో కన్ఫ్యూజన్ లో ఉన్నారని అన్నారు.
వాల్మీకి స్కామ్ మీద బీఆర్ఎస్ వాళ్ళకు చాలా ఉత్సుకత పెరుగుతున్నది. అది బీజేపీ వాళ్ళ భాష బీఆర్ఎస్ వాళ్ళు తెలంగాణలో మాట్లాడే పరిస్థితి వచ్చిందనేది మా యొక్క అభిప్రాయం. వాల్మీకి స్కామ్లో ఎలాంటి కంపెనీలు ఉన్నా ఎలాంటి వ్యక్తులున్నా దాని మీద ఎంక్వైరీ చేసుకోవచ్చు. అవసరమైతే మీరు తెలంగాణలో ఉండి కూడా అక్కడ మీ కుమారస్వామి కూడా ఉన్నాడు కదా, ఎలాంటి స్కామ్ జరిగినా కూడా దానికి బాధ్యులు ఎవరైనా సరే శిక్షించమని అంటది కాంగ్రెస్ పార్టీ. తప్పితే ఇలాంటి స్కామ్లను ప్రోత్సహించేదైతే టూ జీ స్కాము లేకపోతే కోల్ స్కామ్లో కాంగ్రెస్ పార్టీ నాయకుల నిజాయితీ నిరూపించుకోవడానికి ఏకంగా ప్రధానమంత్రి సైతం ఏ విధంగా ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు స్పందించిండ్రో, ఒక కేసులో అయితే పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి హోదాలో కోర్టుకు హాజరైన పరిస్థితి కూడా గమనించవచ్చు. మీ మాదిరిగా లక్షల కోట్లు బొక్కి ఇంకా ఏమంటాం సన్నాయి నొక్కులు నొక్కుతూ నిజాయితీ పరులుగా మాట్లాడుతూ రోజు తెలంగాణ ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నట్టు మాట్లాడట్లే.